Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. ఫిబ్రవరి 13 మంగళవారం దినఫలాన్ని పరిశీలిస్తే చవితి తిథి మధ్యాహ్నం 2:41 వరకు ఉంది. ఆ తర్వాత పంచమి తిథి వచ్చింది. ఉత్తరాభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:35 వరకు ఉంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. మంగళవారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే సిద్ధి యోగం ఉంటుంది. ఇది కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అలాగే మధ్యాహ్నం 12:35 తర్వాత రేవతి నక్షత్రం వచ్చింది. మంగళవారం రేవతి నక్షత్రంతో కలిసి వస్తే శుద్ధి యోగం ఉంటుంది. ఇది కూడా కార్యసిద్ధిని కలిగిస్తుంది. అంటే మంగళవారం అయినప్పటికీ ఈరోజు యోగాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. సిద్ధి యోగము, శుద్ధి యోగము రెండూ కూడా అనుకూల యోగాలే కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా మంగళవారం అయినప్పటికీ యోగాల బలం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి కార్యసిద్ధి ఏర్పడుతుంది, ప్రయాణాలు విజయవంతమవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే మంగళవారానికి అధిపతి అయిన కుజుడు మకరంలో శనింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి ప్రాపర్టీ వ్యవహారాల్లో ద్వాదశ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఒక ప్రాపర్టీ కొనటం లేదా ప్రాపర్టీ అమ్మటం ఇలాంటివి చేసినప్పుడు డాక్యుమెంట్ల వ్యవహారాల్లో కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఆచితూచి వ్యవహరించాలి. బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభంలో సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే రేవతి నక్షత్రానికి అధిపతి అయిన బుధుడు మకరంలో శని ఇంట్లో ఉన్నాడు. ఇది అనుకూలమే. కాబట్టి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వాళ్ళ రంగాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఆ నిర్ణయాలు బంగారు భవిష్యత్తుకు నాంది వాక్యం పలుకుతాయి. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని పనులు చేసుకోవచ్చు. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, నామకరణం, సీమంతం, చెవులు గుట్టించడం ఇలాంటి కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహించుకోవచ్చు. చెవి ఆభరణాలు ధరించడం, మెడకు కంఠానికి సంబంధించిన ఆభరణాలు ధరించడం, వీటికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. ఎవరైనా తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటే తీర్థయాత్రలు ప్రారంభించడానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి ఈ నక్షత్రం మంచిది. అలాగే కొత్తగా వాహనాలు కొనుక్కోవాలని భావించే వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం కాబట్టి వాహనాలు కొనుక్కోకూడదు. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్నప్పటికీ, అది బలం ఉన్నప్పటికీ మంగళవారం వాహనం కొనకూడదు. అలాగే అధికార పదవులు స్వీకరించటానికి చేసే ప్రయత్నాలకు ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంగళవారం అయినప్పటికీ ఉత్తరాభాద్ర నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే శంకుస్థాపన, గృహప్రవేశం లాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అత్యవసరం ఉన్నప్పుడు నక్షత్ర బలాన్ని బట్టి ముందడుగు వేయవచ్చు. అలాగే రేవతి నక్షత్రం మధ్యాహ్నం 12:35 తర్వాత వచ్చింది. ఈ రేవతి నక్షత్రం ఉన్న సమయంలో అధికార పదవులు స్వీకరించవచ్చు. మీకు ఏదైనా పవర్ ఇస్తామంటే ఆ పవర్ తీసుకోవటానికి రేవతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ రావాల్సి ఉంటే ఆ ప్రాపర్టీకి సంబంధించిన హక్కులు మీరు పొందటానికి కూడా రేవతి నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకు ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ప్రధానంగా బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. మీరు పని మీద ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో ఒకళ్ళతో మేషరాశి వాళ్ళకి ఈరోజు గొడవలయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలా జరగకుండా ఉండాలంటే జాగ్రత్తగా మాట్లాడాలి, సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండాలి, వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని పని మీద వెళ్ళాలి. అలాగే ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మేషరాశి వాళ్ళు ఈరోజు ధనాన్ని ఖర్చు చేసే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగ రంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో మంచి ప్రమోషన్లు పొందటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలము, శ్రమకు తగినటువంటి గుర్తింపు వృషభ రాశి వారికి ఈరోజు ఉద్యోగ రంగంలో లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో భగవంతుడి విశేషమైనటువంటి అనుగ్రహ శక్తి కనిపిస్తుంది. భగవంతుడి అనుగ్రహం వల్ల మిథున రాశి వాళ్ళు చాలా వరకు అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఈరోజు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు పొందే యోగం కనిపిస్తుంది. మీ పిల్లలు జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే మీ పిల్లల వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పిల్లల పురోభివృద్ధి ఆనందాన్ని కలిగింపజేస్తుంది. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే యోగమే కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తోంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ప్రధానంగా సంతాన స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. మీ పిల్లల సెటిల్మెంట్ కోసం మీరు ఒక పనిని ప్రారంభించినట్లయితే ఆ పనిలో ఖచ్చితంగా ఈరోజు విజయాన్ని అందిపుచ్చుకుంటారు. అలాగే సంతానం కూడా మంచి సెటిల్మెంట్ పొందటం వల్ల మానసికంగా ప్రశాంతత పొందుతారు. ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు సింహరాశి వాళ్లకు కనిపిస్తున్నాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా సంఘంలో గౌరవ మర్యాదలు సన్నగిల్లే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాంఘికంగా మీ గౌరవ మర్యాదలకు, మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగింపజేసే వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండండి. అలాగే బంధుమిత్రులతో విరోధాలు కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి బంధువులతో కానీ మిత్రులతో కానీ మాట్లాడే సమయంలో జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ప్రధానంగా దగ్గరి వారితోనే గొడవలు ఏర్పడే సూచనలు, తగాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. చాలా వరకు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయాలి. కొన్ని వ్యవహారాల్లో ఈ తులారాశి వాళ్ళకి మనోవిచారం ఉంటుంది. ఈరోజు ఆ మనోవిచారం నుంచి బయటపడేటటువంటి ప్రయత్నం చేస్తే చక్కటి అనుకూల ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఏదో ఒక విధంగా ధనం సమకూరి అప్పులు తీర్చాలని ప్రయత్నించినట్లయితే ఆ ప్రయత్నాలన్నీ చక్కగా విజయవంతమవుతాయి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి చాలా చక్కటి అనుకూల ఫలితాలను కలిగిస్తాయి. శత్రువుల మీద ఖచ్చితంగా ఈరోజు విజయ కేతనం ఎగరవేసే సూచనలు వృశ్చిక రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు ప్రధానంగా రావలసినటువంటి ధనము వస్తు రూపములో వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మీకు ఏదైనా రావలసిన డబ్బులుంటే, మొండి బాకీలుంటే ఆ మొండి బాకీలన్నీ కూడా ఈరోజు వస్తువుల రూపంలో వసూలయ్యేటటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలా ప్రయత్నం చేస్తే అనుకూల ఫలితాలు కలుగుతాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా కుటుంబపరమైన వ్యవహారాల్లో కొన్ని చిక్కులు చికాకులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొన్ని వ్యవహారాల్లో మీకు ఇబ్బందులు ఉన్నప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా ఆ ఇబ్బందులు అధిగమిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఉన్నాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. విశేషమైనటువంటి కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈరోజు ప్రధానంగా మోకాళ్ల నొప్పుల సమస్యలు ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. శరీర అనారోగ్య భావనలు వెంటాడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారం స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. అలాగే మోకాళ్ల నొప్పులున్నటువంటి మీనరాశి వాళ్ళు ఈరోజు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మోకాళ్ల నొప్పుల గురించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించటం అవసరం. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన ఓం స్కందాయ నమః ఓం గుహాయ నమః. ఈ రెండు మంత్రాలు 11 సార్లు చదువుకుని పని మీద బయటికి వెళితే చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. ఓం స్కందాయ నమః, ఓం గుహాయ నమః. ఈ రెండు మంత్రాలు చదివితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో చక్కటి అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే మంగళవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కుజహోర ఉంటుంది. ఈ కుజహోర ఉన్న సమయంలో సాహస కార్యాలు చేయవచ్చు, అడ్వెంచరస్ పనులు కుజహోరలో చేసుకోవచ్చు. అలాగే ఫైర్ రిలేటెడ్ వర్క్స్, అగ్నికి సంబంధించిన పనులు ఏవైనా కుజహోరలో చేసుకోవచ్చు. అలాగే gas stove, fridge, mixie, grinder ఇలాంటి వాటిని మొదటిసారి ఉపయోగించుకోవటానికి కూడా కుజహోర చక్కగా అనుకూలిస్తుంది. అప్పులు తీర్చటానికి, లాయర్లను కలుసుకోవటానికి, సర్జరీలు చేయించుకోవటానికి కూడా కుజహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళకి సకల శుభాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.